శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోని ముస్లిం మత పెద్దలు, మున్సిపల్, పంచాయతీ, పోలీస్ అధికారులతో కలిసి సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీన జరుపుకోనున్న బక్రీద్ పండుగను ఆనందంగా జరుపుకోవాలని, ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. వెటర్నరీ అధికారులు ధృవీకరించిన జంతువులను మాత్రమే వినియోగించాలని, వాహనాల్లో తరలించే జంతువులకు అధికారులు జారీ చేసిన ధృవీకరణ పత్రాలు ఉండాలని స్పష్టం చేశారు. బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
లేకుంటే ప్లాన్ చేయండి. ఎందుకంటే 20-25 వేలు అది పెద్ద మ్యాటరే కాదు. కానీ మీరు సేఫ్, ఇంటికి ఏదైనా మీరు తాళం తీసుకున్నట్టు. వాడు మన జగజ్జీవన నగర్లో దాదాపు అయితే 30. ఇంకేమన్నా ఈ కాకుండా ఇంకా వేరే ఇష్యూస్ ఏమున్నాయి ఏదైనా చెప్పండి. నమస్తే.
ఆంజనేయ స్వామి కాడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
మొత్తం అంతా మన వన్ టౌన్లో అది అయ్యేది 20,000 అయితే, 20-25 వేలు అయితే పోయినప్పుడు ఏమో అనిపిస్తుంది, అబ్బా పెట్టుకుంటే బాగుండేది అని.
బ్యాంకులలో లోన్లు ఎప్పిస్తుంటే అందరు బంగారు బ్యాంకులో పెడుతున్నారు సార్. అమౌంట్ పెడుతున్నారు సార్. సిచ్యువేషన్ లేదు బయట.
సీసీ కెమెరాలు ప్లాన్ చేయండి అన్న. మన చైన్ థెఫ్ట్ అయింది
సత్యనారాయణ స్వామి గుడి సార్.
సత్యనారాయణ స్వామి.
అప్పుడు నేనే సార్, అంతే సెకండ్ నేనే.
మొత్తం మన ఒక ఆమె 2 తులాల చైన్ పోయింది. కెమెరా ఎవడో స్పాన్సర్ చేసినాడు, వైరింగ్, స్విచ్లు, కేబుల్ అంతా ఒక 10,000 మనమే ఇచ్చి సరిగా రెస్పాన్స్ ఇవ్వలేక బాధపడేదానికంటే కొంచెం జాగ్రత్త, ముందుగానే కెమెరాలను ఫిక్స్ చేసుకుని కొంచెం జాగ్రత్త. ఇల్లు స్పీడ్ బ్రేకర్ దగ్గర ఒకసారి మిస్ అయినాయి. తర్వాత ఆ నుండి పెట్రోల్ బంకు, ఆ నుండి మన మహానంది గుడికి, ఆ నుండి పోతే ఆడ ఇదే బంగారు పుట్ట కాడ, ఆ నుండి మహానంది చెక్ పోస్ట్, ఇట్లా వరుసగా వాడు 9:25 అఫెన్స్ చేస్తే మేము ఆడికి పోయేసరికి ఒకటే కెమెరాలో రికార్డ్ అయితే పోయింది.
సత్యనారాయణ స్వామి ఒక్కటి ఉండిండే సార్.
ఆ కెమెరా ఉంది కానీ పనిచేయడంలో దాని డైరెక్షన్ కిందికి భూమికి పోయింది. ఇట్లా ప్లాన్ చేస్తే ఏదన్నా మనం ఏ టైంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేము.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.